Welcome to T two B Live. మా T two B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
Mega power star Ram Charan నటించింది పట్టుమని పది సినిమాలే కానీ సినిమాను ఎలా బిజినెస్ చేసుకోవాలో పర్ఫెక్ట్ గా అర్థం చేసుకుని లాభాలు ఎలా తెచ్చుకోవాలో చేసి చూపించి టోటల్ టాలీవుడ్ కి షాకింగ్ గా మారాడు ram charan. Ram charan నిర్మాతగా చేసిన మొట్టమొదటి సినిమా ఖైదీ నెంబర్ నూట యాభై. ఈ ఇయర్ జనవరిలో ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమా ram charan కి నిర్మాతగా భారీ లాభాలను తెచ్చిపెట్టిన టోటల్ ప్రీ రిలీజ్ బిజినెస్ నూట రెండు కోట్లు అవ్వడంతో ఆ మార్క్ ని క్రాస్ చేసినా కానీ జస్ట్ హిట్ గానే మిగిలిపోయింది. కాగా ఈ సినిమా మొత్తం మీద అయిన బడ్జెట్ ముప్పై కోట్ల లోపే అని ఇప్పుడు ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. మెగాస్టార్ chiranjeevi కి రెమ్యునేషన్ కింద ఎలాంటి అమౌంట్ దక్కలేదట. ఓన్ ప్రొడక్షన్ లోనే చేస్తుండటంతో చిరుకు రెమ్యునేషన్ ఇవ్వలేదట ram charan. ఇక వినాయక్ కి ఎనిమిది కోట్లు, కాజల్ కి వన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్, దేవిశ్రీ ప్రసాద్ కి ఒకటిన్నర కోటి దాకా ఇచ్చి మిగిలిన టెక్నీషియన్ అందరికీ కలిపి పదిహేను కోట్ల లోపే సర్దేశాడట ram charan. ఇక లొకేషన్ కి, కొంత గ్రాఫిక్ వర్క్ కి, అలాగే పబ్లిసిటీ అండ్ ప్రింట్స్ ఖర్చు మొత్తం అన్ని కలుపుకొని కేవలం ముప్పై రెండు కోట్ల లోపే సినిమాకు బడ్జెట్ అయ్యిందని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. కానీ మొత్తం మీద సినిమాను నూట రెండు కోట్లకు అమ్మగా సినిమా టోటల్ రన్ లో నూట నాలుగు కోట్లు కలెక్ట్ చేయడంతో ఒక్క సినిమా ద్వారానే ram charan నిర్మాతగా డెబ్బై కోట్లకు పైగా లాభాన్ని ఆర్జించినట్లు ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. ఇక ఈ సినిమాకు శాటిలైట్ రైట్స్, ఇతర రైట్స్ అన్ని కలుపుకుంటే ram charan కి వచ్చిన లాభం ఎనభై ఐదు కోట్లకు పైగానే ఉంటుందని ఇండస్ట్రీలో చెబుతున్నారు. నూట యాభై ఒకటవ సినిమా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి కూడా ram charan నిర్మిస్తుండటంతో ఆ సినిమాకు భారీ లాభాలు ఖాయమంటూ ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం టీ టూ బీ లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.